అంజనాద్రి పర్వతం అనగానే హనుమంతుడి జన్మస్థలం గురించి అనేక వాదనలు వినిపిస్తాయి. రామాయణ కాలం నుంచి ప్రాచీన కాలపు ఆధారాల వరకు ఈ పర్వతం రహస్యాలు నేటికీ పూర్తి వివరంగా వెల్లడించబడలేదు. ఈ పర్వతం గురించి కథలు, పురాణాలు, వాస్తవాలు మిళితమై ఒక అద్భుతమైన మిస్టరీగా మారాయి. పూర్వకాలంలో ఒక దివ్యమైన ఆంజనేయి అనే వనిత ఈ పర్వత ప్రాంతంలో తపస్సు చేస్తుండేది. ఆంజనేయి తల్లి అన నుండి హనుమంతుడికి ఆ పేరు వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ పర్వతంలో ఆమె చేసిన తపస్సుకు సంబంధించిన ఆనవాళ్లు ఇంకా ఉన్నాయంటారు. అంజనాద్రి పర్వతాన్ని పరిశీలిస్తే అక్కడి శిలల ఆకారాలు, పర్వతాల నక్షత్రం ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తాయి. అక్కడి పర్వత శిఖరంలో ఒక చిన్న గుహ ఉంది. దానిని అంజనాదేవి గుహ అని పిలుస్తారు. స్థానిక ప్రజలు ఈ గుహను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది తల్లి అంజనాదేవి హనుమంతుడిని ప్రసవించిన ప్రదేశమని వారు నమ్ముతారు.